నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ ఆధ్వర్యంలో రైల్ నిలయం ఎదుట ధర్నాకు దిగారు. రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ ఉద్యోగులు నూతన పెన్షన్ విధానాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి తమ నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం రైల్వేను ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ ప్రతినిధి భరణి మాట్లాడుతూ రైల్వే ఉద్యోగుల పరిస్థితిని అగమ్యగోచరంగా చేస్తున్న ఘనత కేంద్ర ప్రభుత్వానికి దక్కిందని అన్నారు. ముప్పై నాలుగు లక్షల మంది రైల్వే ఉద్యోగులకు నూతన పెన్షన్ విధానం మూలంగా నష్టం వాటిల్లే అవకాశం ఉందని అన్నారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
Railway minister down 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 down. Railway minister down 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 down. Finance minister down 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 down. Finance minister down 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 down. Prime minister down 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 down. Prime minister down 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 down. Narendra Modi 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 down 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 down. N J C A Zindabad Zindabad Zindabad. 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 N F I R Zindabad Zindabad Zindabad. సోదరులారా, సోదరులారా, సోదరిమణులారా, భవిష్యత్తులో చాలా పోరాటాలు చేయాలి, చాలా యుద్ధాలు చేయాలి, ఇంకా యుద్ధమే చేయాల్సి వస్తుంది ఈ నరేంద్ర మోడీ గారితో. కాబట్టి మనం ఏ పిలుపైతే కేంద్ర నాయకత్వం ఇస్తుందో, డివిజనల్ నాయకత్వం ఇస్తుందో, బ్రాంచ్ నాయకత్వం ఇస్తుందో దానికి కట్టుబడి మన మనం కార్యాచరణని రూపొందిస్తాం. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయడం జరుగుతుంది, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడం జరుగుతుంది. ఒకవేళ జరగకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో నరేంద్ర మోడీ తప్పించుకున్నాడు ఓడిపోవడం. పాత పెన్షన్ విధానాన్ని పునరు పునరుద్ధరించకపోతే మటుకు ఖచ్చితంగా ఆయన గద్దె దిగడం గ్యారంటీ. ఆయన గొప్పగా చెప్పుకుంటాడు, నా జీవితం రైల్వే స్టేషన్ లో చాయ్ వాలాగా ప్రారంభమైంది అని చెప్పని గొప్పగా చెప్పుకుంటాడు. ఇదే పాత పెన్షన్ విధానాన్ని ఇవ్వకపోతే మటుకు ఖచ్చితంగా ఆయన జీవితం అదే రైల్వే స్టేషన్ లో అదే ప్లాట్ఫారం లో చాయ్ అమ్ముకునే రకంగా National Federation of Indian Railway Men South Central Railway Employees Sangh చర్యలు చేపడుతుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈనాడు ఈ మీటింగ్ సందర్భంగా తెలియజేస్తూ, చాలా అద్భుతంగా ఈనాడు మన డివిజనల్ నాయకత్వం నుండి, బ్రాంచ్ నాయకత్వం నుండి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది కార్మికులు ఈ రోజు కొత్త పెన్షన్ విధానానికి అగెనెస్ట్ గా వారి యొక్క నిరసన ప్రదర్శన తెలియజేయడానికి ఈనాటి మహా ధర్నాలో పాల్గొన్నారు. కాబట్టి మీ అందరికి కూడా మరొక్కసారి South Central Railway Employees Sangh కేంద్ర కార్య కేంద్ర కార్యాలయం నుంచి మీకు నా యొక్క నమస్కారాలు.
ఈనాడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీయడానికి National Federation of Indian Railwaymen ఇచ్చినటువంటి పిలుపు మేరకు South Central Railway Employees Sangh ఆధ్వర్యంలో ఈనాడు జనరల్ మేనేజర్ ఆఫీస్ ఆవరణలో భారీ నిరసన ప్రదర్శనని చేస్తున్నాం. కేవలం సింగిల్ డిమాండ్ పైన ఎవరైతే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారో వారికి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కొత్త పెన్షన్ విధానం తీసుకురావడం జరిగింది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఆ రోజు నుండి ఈనాటి వరకు కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి దీనిపైన మా నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఈనాడు కేవలం సికింద్రాబాద్లోనే మాత్రమే కాకుండా సౌత్ సెంట్రల్ రైల్వేలలో ఉన్నటువంటి అన్ని డివిజనల్ స్థాయిల్లో కూడా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. కేవలం కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి అన్నటువంటి డిమాండ్ పైన, దీనిపైన మేము గతంలో సమ్మె బ్యాలెట్ కూడా తీసుకున్నాం. సమ్మె నోటీసును కూడా సర్వ్ చేస్తామని చెప్పని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చాం. కానీ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మా మా నాయకులతోటి చర్చలు జరిపి మా యొక్క సమ్మె నోటీసుని వాయిదా వేసుకోవడానికి కారణమయ్యారు. కానీ ఇంతవరకు వారి తరఫున ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి నిద్రమత్తులో ఉన్నటువంటి, నిద్రపోతున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని తట్టి లేపడానికే ఈనాడు ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ యొక్క పాత పెన్షన్ విధానాన్ని సాధించేంత వరకు మేము మా యొక్క ఈ యొక్క నిరసన ప్రదర్శనలు ఆగవు అన్నటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో దాదాపుగా భారతీయ రైల్వేలలో మోస్ట్గా ఎక్కువగా అరవై నుంచి డెబ్బై శాతం మంది కొత్త పెన్షన్ విధానంలో ఉన్నటువంటి ఎంప్లాయీసే ఉన్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబాలు బాధన పడకుండా, వాళ్ళ కుటుంబాలు రోడ్లపైన పడకుండా భవిష్యత్తులో వాళ్ళకి భద్రత కావాలి అన్నటువంటి విషయం పైన ఈనాడు యొక్క ధర్నా కార్యక్రమాన్ని చే చేపడుతున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క కొత్త కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ పాత పెన్షన్ విధానాన్ని సాధించేంత వరకు మా పోరాటం ఆగదు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మా సమస్యను పరిష్కరించి ముఖ్యంగా ఈ యొక్క కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయకపోతే మటుకు భవిష్యత్తులో తీవ్ర తీవ్రమైనటువంటి చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము గతంలో సమ్మె చేస్తామని చెప్పని ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క రైల్వే యాజమాన్యాన్ని హెచ్చరించాం. కానీ కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి మమ్మల్ని అడగడం వల్ల, మీ సమస్యలు తీరుస్తామని అనడం వల్ల మేము యొక్క మా యొక్క ఈ యొక్క సమ్మెని వాయిదా వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు కనుక పరిష్కరించకపోతే ఖచ్చితంగా మళ్ళీ మేము సమ్మె చేయడానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులము, ముఖ్యంగా రైల్వే కార్మికులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాము అని చెప్పని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఎన్ఎఫ్ఐఆర్ ఆదేశాల మేరకు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ ఇచ్చట ధర్నా చేయడం అంటూ జరిగింది. ధర్నా ఎందుకు చేస్తున్నాము? ఊరికే చేయడం లేదు. ప్రభుత్వం యొక్క విధానాలు సరిగా లేవు. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఇంతకుముందు కేంద్ర రైల్వే మంత్రులుగా ఉన్న మల్లికార్జున ఖార్గే గారు కానీ, సురేష్ ప్రభు గారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఫినాన్స్ మినిస్టర్కు రికమెండ్ చేసి పంపించారు. కానీ వారు అప్పుడు పెడచెవిన పెట్టారు. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితులు వచ్చాయి. మనం డిఫెన్స్ వాళ్ళకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉంది, మనం దానికి వ్యతిరేకం కాదు. డిఫెన్స్ వాళ్ళు ఎంత ఇంపార్టెంట్ వ్యక్తులో, దేశ భద్రతను వాళ్ళు ఏ విధంగా కాపాడుతున్నారో రైల్వే కార్మికులు కూడా అంత భద్రత ఈ మన యొక్క రైల్వే ప్రయాణికులను కానీ, మన యొక్క ట్రాకును కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా కాపాడుతూ ఉంటారు. కాబట్టి మనము డిఫెన్స్ వారికంటే దేనికి కూడా తక్కువ కాదు. డిఫెన్స్ వాళ్ళు ఒక యుద్ధం వస్తేనే చనిపోతారు. కానీ ఈనాడు మా రైల్వే కార్మికులు ప్రతిరోజు చనిపోతూ ఉన్నారు. ప్రతిరోజు రైల్వే కార్మికులు చనిపోతూ ఉన్నారు. కాబట్టి భద్రత లేదు వాళ్ళు. కాబట్టి ఈ ఓల్డ్ వాళ్ళ కుటుంబాలకు భద్రత లేదు. వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబాలకు పెన్షన్ లేదు. కాబట్టి ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకురావాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ప్రభుత్వం మొండి వైఖరితో దిగి రాకుండా పోతే తదుపరి చర్యలు చాలా సీరియస్గా ఉంటాయని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.